హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మనం కౌలు చేసే పొలం అయితే నాటేయబోతున్నాం. కనిపిస్తుంది కదా వెనుక ఈ కడిల లోపలిది ఈ మడి, పైన కనిపించే మడి, ఈ తొయ్య. మనకు నార అయితే ఇక్కడ పోసినాం కానీ ఇది అయితే సరిపోతట్లే అని చెప్పేసి అయితే వేరే వాళ్ళది అయితే తీసుకున్నాము. నార్వికన్ అయితే కూలోళ్ళు అయితే వేయరు. మనం అయితే వాళ్ళు నార్వీకి వచ్చే వరకు అయితే ఈ మడి అయితే రొప్పి పెడితే వాళ్ళకైతే అంతది. అక్కడ కనిపిస్తుంది కదా నారు, ఆ నారు అయితే దీనికోసం అనేది పోసినాము. కానీ అదే ఇంకా వెలగలేదు, అది సరిపోదు అని చెప్పేసి అయితే వేరే వాళ్ళది తీసుకున్నాము. ఫస్ట్ అయితే ఈ మడి అయితే రొప్పుతున్నాము. మడి అయితే రొప్పిన, రొప్పి అయితే ఇగో నారైతే కొంచెం బీకినట్టురు. అది వేసుకోవడానికి అయితే నాగాల మీద ప్రోగ్రామ్ అయితే వేసుకున్నా. ఇప్పుడైతే మనం నారు కాడికి అయితే పోదాము. పైలిప్ప కూడా అయితే మనకైతే ఈ విధంగా బాట ఉందని చెప్పేసి, బాట సాఫ్గా ఉందని చెప్పేసి అయితే ఈ విధంగా అయితే పోతున్నాము. అక్కడ కనిపిస్తున్నారు కదా, అక్కడైతే నారు ఎక్కుతారు. ఇప్పుడైతే ఆ నారైతే మనం వేసుకుని అయితే పోదాము. నార అయితే వేసుకున్నా, నార అయితే వేసుకున్నా చూడాలి ఇక. మనం రొప్పిన పొలం కాడికి అయితే పోతున్నాం ఇప్పుడు.
ఇదైతే మొన్న నిన్న వేసినాము, కనిపిస్తుంది కదా. ఇక్కడ వరం దిగుతుంటే అయితే ఒక 3 కట్టలు అయితే పడిపోయింది. ఇక్కడ ఒక 2 కట్టలు పడ్డాయి. ఇప్పటిదాకానైతే ఈ మడి రొప్పినాం ఫ్రెండ్స్. రొప్పి అయితే నారు తెచ్చి అయితే ఇగో ఇక్కడ వేసినాము. ఇప్పటిదాకా వేసుకొచ్చినాం కదా నారు, ఆ నారు అయితే ఇక్కడ వేసి ఇప్పుడైతే ఇగో ఈ దొయ్యనైతే దున్నుతున్నా. ఈ దొయ్య రొప్పేస్తున్నా ఇప్పుడు. ఆ తర్వాత అయితే ఆ మడి రొప్పేద్దాము. ఇంకనైతే కూలోళ్ళు అయితే రాలేదు. ఆడ కొంచెం నాటుంటే ఆ బైక్ అయితే నాటేస్తున్నారు ఇప్పుడు నారు వేసిన కాడ. కింది వాడి చిన్నవాడి పెద్దవాడి అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇకనైతే ఆ నారు వచ్చింది, దాని కింద అయితే ఉంటాయి. ఇక్కడైతే కూలోళ్ళు అయితే రాలేదు, ఆడ అయిపోయినట్టుంది ఇంకా. మనం చెప్పినా కదా 2 మాటలు వేసిరని చెప్పేసి, ఈ బైక్ అన్న అయితే మొత్తం అయితే కంప్లీట్ చేసిర్రు. ఇదైతే మొత్తం వేసేటప్పుడు అయితే మనం వీడియో తీయలేకపోయినా, ఎందుకంటే మనకైతే వేరే వాళ్ళు అయితే రొక్కం ఉండే, అటు ఇటు తిరిగేసరికి అయితే మనకు వీడియో తీయనీకైతే వీలు కాలేదు. ఇక్కడైతే మొత్తం అయితే అయిపోయింది. ఒక దొయ్యి ఉంటే ఇప్పటిదాకానైతే వేసిర్రు. వేసి అయితే ఇప్పుడు వేసే బావి దగ్గరికి అయితే వచ్చిర్రు. ఇక్కడనైతే మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది ఈ బావి దగ్గర. మనకైతే ఇప్పుడు ఇక్కడ మందు బస్తాలు అవుతున్నాయి. ఒక మందు బస్తాను అయితే ఇప్పుడు నాటేసి దగ్గరికి వేసుకోమని చెప్పేసి వచ్చిన. ఈ సంచి కిందనైతే మందు బస్తాలు ఉన్నాయి. నిన్ననైతే 4 బస్తాలు తీసుకొచ్చినట్టు. ఇక్కడనైతే ఒక 2 బస్తాలు వెళ్ళినాము. ఒక సగం సంచి ఉంది, రెండు సంచులు అయితే ఉన్నాయి. ఇక్కడనైతే పూర్తిగా అయితే కంప్లీట్ అయిపోయింది నాటు. ఈ సంచి అయితే వేసుకోము ఇప్పుడు. మందు బస్తాను అయితే వేసుకోబోతున్నా, గడ్డి మందు.
ఈ మూడు మర్లు అయితే అయిపోయినాయి నాటేసుడు. వాళ్ళైతే తిననీకైతే పోయారు. వాళ్ళు వచ్చేసరికి అయితే మనం ఈ మడి నారడు మడి రొప్పాలి. పైన ఇంకొక మడి ఉంటుంది. వాళ్ళు వచ్చేసరికి ఇది రొప్పెడితే వీళ్ళైతే నాటేస్తారు. ఈ నారు పక్క పంట అయితే ట్రాక్టర్ డ్రైవర్లు ప్రత్యేకంగా జర చూసుకొని అయితే పోవాలి, ఎందుకంటే వాళ్ళు జాగ్రత్తగా పెంచుతారు నారు కాబట్టి కొంచెం అయితే చూసుకుంటూ నడపాలి. ఫైనల్గా నాటైతే ఇంతవరకు వేసిర్రు, ఇంకొంచెం అయితే ఉంది. ఇది వేసేసరికి అయితే టైం అయితే అయిపోయింది. అట్లే నారు కూడా లేదు, ఇవే ఉన్నాయి. రేపు పొద్దున వేరే వాళ్ళు అయితే నారు అయితే అడిగినుంటి, ఆ నారు తీసుకొచ్చి ఇది వేపియాలి. అట్లే ఆ ట్రాక్టర్ కనిపిస్తుంది కదా, ఆ కింద ఒక చిన్న దొయ్య ఉంటుంది, ఆ దొయ్య కూడా వేయమనాలి. మనం కూలోళ్ళకైతే అందించినాము అట్లా అని చెప్పేసి మందలు అయితే అయిపోలే ఇంకా. నేను మందు అయితే ఇప్పుడు చల్దామని చెప్పేసి అయితే చల్లుతున్నా. Okay friends, bye. మా వీడియో కనుక నీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి.